హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది పూర్తిగా ఎలా అనేది ప్రింట్ వేయాలి ఏంటి అనేది పూర్తిగా ప్రశ్న అనేది పద్మ గారు వైజాగ్ నుంచి చాలా రోజుల నుంచి ఈ ప్రశ్న అనేది అడుగుతున్నారు. ఈ డిజైన్ ఎలా వచ్చింది అన్నయ్య, కొంచెం కొంచెం కుట్టి చూపించండి, ఎలా కుట్టాలని చెప్పి. ఇక్కడ చూడండి ఈ డిజైన్ అంతా పాట్ షేప్ నెక్ అనమాట. ఇది నార్మల్ పాట్ నెక్కే. చూడండి మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది ఏంటంటే కట్ వర్క్ ఏం రాలేదు, ఇక్కడ రౌండ్ అనేది వచ్చింది. ఇక్కడ ఏం లేదు, నార్మల్ మార్కింగే ఇది. ఇది పాట్ నెక్ అనేది నార్మల్ మార్కింగే, కానీ అవుట్ లైన్ వల్ల మీకు కట్ వర్క్ అనిపిస్తుంది, కానీ ఇది కట్ వర్క్ కాదు. జస్ట్ ఇలా అవుట్ లైన్ కుట్టేశారు, డబల్ జరీ అవుట్ లైన్ అనేది అంతే. ఇక కట్ వర్క్ అనేది ఎక్కడా లేదు. మీరు కావాలంటే చూసుకోండి ఈ డిజైన్ లో పూర్తిగా మీకు అర్థమైపోతుంది. అంత పాట్ నెక్. ముందు పాట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి కరెక్ట్ గా. పాట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత మీరు కరెక్ట్ గా ఆ తర్వాత ఏం చేయాలి, ఇక్కడ సెంటర్ అనేది ఎంచుకోవాలి. సెంటర్ అంటే ఏంటి, ఇక్కడ సెంటర్ ఉంది. ఇక్కడ చూడండి మరొకసారి చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. ఇక్కడ సెంటర్ అనేది ఉంది చూసారు కదా. ఈ సెంటర్ నుంచే ప్రింట్ వేస్తారు ఎవరైనా. ఈ ముక్క అనేది ఒక చిన్న ముక్క అనేది ఇలాంటిది, ఈ రెండు ముక్కలు అనేవి తీసుకుని ఇలా మొదలుపెట్టి స్టార్టింగ్ అనేది ఇక్కడ నుంచి మొదలుపెట్టి మీరు నీట్గా ఈ మూడు ముక్కలు తీసుకుని ఇక్కడ నుంచి వేసుకుంటూ వెళ్ళిపోవడమే, ఇలా ఇలా పైకి వెళ్ళిపోవడమే నార్మల్గా. ఇక్కడ చూసారా రౌండే వచ్చింది, ఇక్కడ కూడా రౌండే వచ్చింది చూసారా. ఇక్కడ మీకు ఈ మార్కింగ్ ఉండిద్ది కదా, ఇక్కడ మీరు ఈ షేప్ అనేది చమ్కీలు వేసేటప్పుడు ఇలా చేసుకుని ఇలా కుట్టుకుని ఇలా వెళ్ళిపోవడమే. ఇది డబల్ అవుట్లైన్ వేసేయడమే. ఇక్కడ మీకు నక్షి అనేది వేశారు. ఇక్కడ నక్షి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నక్షి అనేది కూడా ఈ వర్క్ అంతా ఈ నక్షి వేశారు. అవుట్లైన్ వేసిన తర్వాత దాని మధ్యలో నక్షి వేసి ఆ తర్వాత చమ్కీలు వేశారు. వేసిన తర్వాత ఇంకో అవుట్లైన్ కుట్టిన తర్వాత మిగతా ఏదైతే ప్రింట్ ఉంది చూసారా, ఆ ప్రింట్ కి అనేది ఇక్కడ రింగ్ నాట్స్ వేసి ఈ జరదోసులు వేశారు. ఈ వర్క్ అనేది కుడదాం. కాకపోతే మీకు ఐడియా తెలియాలి కదా, సెంటర్ నుంచి మీరు ప్రింట్ అనేది మొదలు పెట్టాలి. చిన్న ముక్క తయారు చేసుకోవాలి. ఈ 1 2 3 ఈ మూడు ముక్కలు అనేవి తయారు చేసుకుని ఇవి అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పైకి వెళ్ళిపోవడమే, ఇటువైపు అంతా ఇలా ప్రింట్ వేసుకుంటూ ఇటువైపు వెళ్ళిపోవడమే. మళ్ళీ సెంటర్ నుంచి ఇటు పక్క అంతా ఈ ప్రింట్ అనేది ఇలా వేసుకుంటూ పైకి వెళ్ళిపోవడమే. ఈ వర్క్ అనేది కుడదాం. ముందు చూడండి డిజైన్ తీస్తున్నా. చూడండి నేను చెప్పాను అక్కడ 3తో మొదలు పెట్టాలి అని చెప్పి, అంటే 3 3 ఏదైతే ఉన్నాయో దాంతో మొదలు పెట్టాలి అని మీకు చెప్పాను నేను. అంటే ఇలా అనేది ఒకటి గీసుకోండి మీ సుమారుగా. గీసుకున్న తర్వాత ఏం చేయండి అంటే చూడండి ఇక్కడ అనేది ట్రేస్ పేపర్ తీసుకోవాలి మీరు. తీసుకుని నీట్గా ఆ 3 అనేది చెప్పాను కదా, ఆ 3 3 అనేది వేయాలని చెప్పి ఇలా ఒక దీన్ని చెడ్డగా వచ్చిన పైన అనేది మీరు కింద అనేది కరెక్ట్గా వేసుకోవాలి. అంటే పేపర్ మీద కరెక్ట్గా తిప్పుకోవాలి ఆ రౌండ్ అనేది. తిప్పేసిన తర్వాత చూడండి ఇక్కడ తిప్పేసా, ఓకేనా, వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ అనేది మీకు కరెక్ట్గా చూడండి, అక్కడ అనేది సన్న జర్దోసి లోడింగ్ అనేది ఉంది పైన, దానిపైన అనేది జర్దోసి లోడింగ్ అనేది అక్కడ ఉంది, సన్నగా ఉంది. ఏది ఆ రెండు చెప్పాను కదా, ఇక్కడ 2 2 అనేది వేసిన తర్వాత మధ్యలో ఒకటి 3 3తో మొదలు పెట్టాలని చెప్పాను మీకు. అదే సిచ్యువేషన్ చూపిస్తున్నాను మీకు, జాగ్రత్త చూడండి. ఇలా అనేది తయారు చేసుకుని నీట్గా ఇలా అనేది చేసుకుని ఇలా ఇలా వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఈ రెండు వచ్చిన తర్వాత మూడోది తయారు చేసుకోవాలి మధ్యలో. చూడండి మూడోది ఏం చేయాలంటే దీనికి మధ్యలో రింగ్ నాట్స్ అనేవి వస్తాయి. ఇక్కడ అనేది ఇలా ఇలా తయారు చేసుకోవాలి ఒకటి, అంటే దీని మధ్యలో రింగ్ నాట్స్ వచ్చేటట్లుగా ఇలా సరి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే తెలుసా, ఇక్కడ మీకు చేయాల్సిన పని ఏం లేదు, జస్ట్ ఇవి జర్దోసీలు అనేవి ఇలా వస్తాయి చూసారు కదా. జర్దోసీలు అనేవి ఇలా తయారు చేసుకోవాలి. అంటే జర్దోసి రింగ్ నాట్స్ లాగా వస్తాయి కదా ఇవి, ఈ కుట్టేయి ఇలా తయారు చేసుకోవాలి. మీకు మంచిగా వచ్చిందా చెడుగా వచ్చింది కాదు, పేపర్ అనేది మీరు కరెక్ట్గా గీసుకుంటే ఈ పేపర్ని కంటిన్యూ చేసేవచ్చు. ఇలా తిప్పుకుంటూ వేసుకుంటూ ప్రింట్ వెళ్ళిపోవచ్చు చక్కగా కింద నుంచి చూపించుకుంటూ. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ ఒక గీత, ఎక్కడంటే ఇక్కడ మీకు ఫోన్ నేను చూస్తున్నాను, ఇక్కడ మీకు కనిపించట్లా, కానీ నేను ఫోన్ చూసి గీసేస్తున్నా. ఇక్కడ చూడండి రెండు ప్రకారంగా. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఈ మధ్యలోది ఇక్కడ వేసా, ఓకేనా. ఈ మధ్యలోది ఈ సెంటర్ పార్ట్ మళ్ళీ మరొకసారి చూపిస్తాను చూడండి. ఇది సెంటర్ అండి. ఈ సెంటర్ అనేది నేను తయారు చేసా, అది చూడండి, ఇది అన్నమాట, ఓకేనా. ఈ రెండు తర్వాత ఇవి అన్నమాట, ఈ రెండు ఇవి రింగ్ నాట్స్ అనేవి ఇవి రెండు, ఓకేనా. ఇక్కడ నుంచి మొదలు పెట్టాను. పెట్టిన తర్వాత ఇక్కడ చమ్కీలు అనేవి వస్తాయి కదా ఇక్కడ పైన అనేది, అది తర్వాత వరకు అది పైన వచ్చేసిద్ది. ఇలా చమ్కీలు అనేవి వస్తాయి. ఈ చమ్కీ వైట్ చమ్కీ కనిపిస్తుంది చూసారా, ఆ వైట్ చమ్కీ వచ్చింది, తర్వాత నక్షి వచ్చింది, తర్వాత రెండు లైన్స్ వస్తాయి, అది తర్వాత విషయం. కానీ ఇక్కడ అనేది చూసారా, ఇక్కడ బీట్స్ లైన్ అనేది వచ్చింది. వచ్చిన తర్వాత ఇది వచ్చింది అనమాట, స్టోన్ లైన్ అనేది. స్టోన్ అనేది ఇలా అంటించేసిన తర్వాత మీ దగ్గర ఏ స్టోన్ అయినా పర్లేదు, ఇదే అని వాడాలని లేదు, మీకు ఏదైతే మీకు అనుకూలంగా ఉందో ఆ స్టోన్ వాడుకోండి. ఇలా అనేది పెట్టుకున్న తర్వాత ఇక్కడ నాట్స్ అనేవి ఉన్నాయి చూసారుగా, ఇక్కడ ఒక నాట్ అనేది ఉంది, థ్రెడ్ నాట్తో వేయడం జరిగింది ఇక్కడ ఇక్కడ అక్కడ అనేది. ఇప్పుడు ఈ ప్రింట్ అనేది నేను డిజైన్ మీద పేపర్ మీద ఏదైతే క్లాత్ మీద తీసుకెళ్తున్నానో కుట్టడం అనేది చూపిస్తాను చూడండి. క్లాత్ అనేది కింద పెట్టాను నేను. క్లాత్ అనేది కింద పెట్టేసి పెన్సిల్తో ఇలా నీట్గా మీరు ఏ పాయింట్ రావాలో అలా అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత పెన్సిల్తో నేను చెప్తున్నాను చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇది కూడా జర్దోసి సన్న లోడింగ్ వచ్చింది, ఆ ఫోటోలో చూస్తే మీకు అర్థమైద్ది. ఆ ఫోటో కావాలంటే నేను చివర్లో కూడా మీకు అటాచ్ చేస్తాను, వీడియో చివర్లో కూడా ఖచ్చితంగా చూడండి. ఇలా అనేది ఈ జర్దోసిలు వచ్చాయి ఇలా, ఓకేనా, ఇలా వచ్చాయి. ఈ ముక్క అనేది కుట్టేస్తున్నాను. ఈ ముక్క ఎలా యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి నెక్ చుట్టూ, మీకు ఏ షేప్ కావాలంటే అలా. ఇలా ఇలా చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ ఇలా, ఇక్కడ కనిపిస్తుందా, అదిగో చూడండి, ఇక్కడ మళ్ళీ చూసారా. అంటే ఇది మైనస్ అయిపోతుంది, అంటే ఇది మైనస్ అయిపోతుంది. దీంట్లో ఇలా కలుపుకుంటూ 1 by 1 అనేది ఇలా వెళ్ళిపోతూ ఉండాలి. నెక్కు ఎలా తిరుగుద్దో అలా తిరుగుతూ, ఇలా తిరుగుతూ గీసుకుంటూ, ఇలా తిరుగుతూ గీసుకుంటూ షేప్ అనేది అలా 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 వెళ్ళిపోవడమే పైకి, అంతే వర్క్ అనేది. మీకు ఐడియా రావాలని చెప్పి పద్మా గారు అడిగిన ప్రశ్నకి ఏదైతే వైజాగ్ నుంచి ఆమెకి తెలియాలని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం అనమాట, చాలా రోజుల నుంచి చెప్పడం వల్ల. చూడండి ఇప్పుడు వర్క్ అనేది.
హాయ్ ఎవ్రీవన్, మన సబ్స్క్రైబర్లో ఒకరైనటువంటి శ్రీ పద్మజ గారి గురించి ఇప్పుడు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను. పద్మజ గారు రీసెంట్లీగా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. పద్మజ గారు వైజాగ్ నుంచి. ఈవిడ మన మగ్గం వర్క్ యాప్లో మగ్గం వర్క్ పూర్తి కోర్స్ అనేది తీసుకుని పూర్తి స్థాయిలో మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడమే కాకుండా వేరొకరికి నేర్పించే స్థాయిలో ఉన్నారు.
అది మాత్రమే కాకుండా పద్మజ గారు రీసెంట్లీగా ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిదే పద్మజ గారి యూట్యూబ్ ఛానల్. మీకులాగా ఒక నేర్చుకునే స్థాయి నుంచి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టే స్థాయికి వెళ్ళడం అనేది ఎంతో గర్వించదగ్గ విషయం. ముందుగా పద్మజ గారికి ముందుగా చాలా అభినందనలు అనేవి మనం తెలియజేయాలి. ముందుగా పద్మజ గారికి కంగ్రాచులేషన్స్. సో ఇప్పుడు మనం అందరం కూడా పద్మజ గారు యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి మన సపోర్ట్ అనేది ఆవిడకి ఇవ్వాలి. ఎందుకంటే మనలాగా ఒక నేర్చుకునే స్థాయి నుంచి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టే స్థాయికి వెళ్ళినందుకు పద్మజ గారికి మనందరం కూడా ఆవిడ ఛానల్లోకి వెళ్ళి మీ వంతు సపోర్ట్ అనేది ఆవిడకి ఇవ్వండి. ఇలాగా మీలో కూడా ఎంతోమంది పద్మజ గారిలాగా ఆ స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ ఈ వీడియో అనేది మనం కంటిన్యూ చేద్దాం. చూడండి, ఎవరైతే పూర్తి స్థాయిలో maggam work నేర్చుకుని పద్మజ గారిలాగా ఒక స్థాయికి వెళ్ళాలనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన maggam work కోర్స్ అనేది పెట్టడం జరిగింది. ఇందులో మీకు 100కి 100% maggam work వచ్చే విధంగా కోర్స్ అనేది చాలా ఈజీ వేలో మీకు కోర్స్ అంతా కూడా డిజైన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక బెస్ట్ ఆఫర్ కూడా ప్రజెంట్ నడుస్తుంది. అసలు ఈ కోర్స్ ఏంటి, ఈ కోర్స్ ఎలా తీసుకోవాలనే పూర్తి వివరాలు ఈ వీడియో చివరిలో మీకు ఇవ్వడం జరుగుద్ది. కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో మీకు ఈ కోర్స్ గురించి పూర్తి వివరాలు ఉంటాయి.
మొదలు పెడుతున్నాను ఈ చిన్న ముక్కతో. మీరు ఈ ముక్క తీసుకుని నేను చెప్పాను కదా, ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోవడమే ప్రతిదీ కూడా. చూడండి మళ్ళీ వచ్చేసింది, సేమ్ వచ్చేసింది. మరొకటి అనేది ఇలా తిప్పుకుంటూ షేప్ అనేది ఎలా ఉంటే అలా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా చాలా easy work my dear friends, ఇది పెద్ద సమస్య కాదు. ఇప్పుడు చూడండి వర్క్లోకి వెళ్దాం. చూడండి స్టార్టింగ్ అనేది అక్కడ బీట్స్ అనేవి ఉన్నాయి, సన్న బీట్స్ అనేవి, అవుట్లైన్ అనేది ఉంది, దీనికి బేస్ అనేది. దీని తర్వాత స్టోన్స్ అతికిచ్చి అవి నాట్స్ అనేవి వేసుకోవచ్చు. ఇలా అనేది చూడండి. ఇప్పుడు చూడండి జర్దోసి ముక్కలు అనేవి చిన్న చిన్నవి కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి వర్క్ అనేది చేస్తున్నాను. చూడండి ఆ తర్వాత ఏంటంటే జర్దోసి సన్న పేష్ని అనేది ఉంది. అంటే పేష్ని అంటే ఏం కాదు, లోడింగ్ అనేది. చూడండి ఇక్కడ 1 2 అనేది స్టిచెస్ వేసి ఇలా ఈ పేస్ట్ని అనేది కంప్లీట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, maggam work అనేది 100% పూర్తిగా నేర్చుకోవాలంటే maggam work యాప్ అనేది ఉంది. ఇది కేవలం ఏంటంటే ఈ యూట్యూబ్ అనేది శాంపిల్ మాత్రమే. ఖచ్చితంగా మీరు యాప్లో ఏంటంటే టర్నింగ్ పాయింట్స్ ప్రతిదీ కూడా, హై నెక్ మెజర్మెంటు, ప్రతి వర్క్స్ కూడా దాంట్లో చాలా చాలా ఎక్స్ప్లెనేషన్ అనేది బాగా చేయడం జరిగింది. నేను ఎందుకు ఇంతగా చెప్తున్నా అంటే my dear friends, ఖచ్చితంగా ఆ కోర్స్ ద్వారా ఏంటంటే మీరు ఒక వర్క్లో ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయనంత ఈ వర్క్ అనేది డీప్గా నేర్చుకోవడానికి చాలా చాలా యూజ్ అవుతుంది. దీంట్లో ఏంటంటే మెయిన్ ట్రిక్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ మీకు లైన్గా ప్రతిదీ కూడా సీక్వెన్స్లో ఉంటాయన్నమాట. చక్కగా మీరు నేర్చుకోవడానికి చాలా చాలా యూజ్ అవుతాయి. డిజైన్ తీయడం, ప్రింట్ వేసుకోవడం, కాకపోతే జర్దోసిలో రకాలు అన్నీ వచ్చేస్తాయి. చూడండి ఇలా అనేది టర్నింగ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అనేది లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా తీసుకుని మీరు ఈ లోడింగ్ కూడా, అంటే సన్న లోడింగ్ పేస్ట్ని అంటారు దీన్ని. ఇలా అనేది లోడింగ్ అనేది ఈ సన్న పేస్ట్ని అనేది కంపల్సరీగా ఇలా స్టిచ్చెస్ అనేవి లోపలికి వేసేసి ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అర్థమైంది కదా? ఇప్పుడు చూడండి వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఇక్కడ మీరు కరెక్ట్గా 4 4 8 దారాలు తీసుకుని హ్యాండ్ వర్క్ సూదిలో ఇలా అనేది తీసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఇలా 2 సార్లు ఇలా తిప్పి దీని లోపలికి ఇలా వెళ్ళిన తర్వాత ఆ రింగ్ not అనేది ఆ సైజులు అనేవి మీరు కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ ఈ సైజ్ అనేవి ఇలా ఒక్కొక్క పక్కన అనేది ముందు వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఇలా తీసిన తర్వాత 1 2 తిప్పాను, ఇలా ఇలా అనేది ఇక్కడ ప్రతిదీ కూడా చూడండి దాని పక్కన అనేది ఇలా ఆ రింగ్ not సైజులు అనేవి చూసుకుంటూ నీట్గా ఏ సైజ్ కావాలనేది ఇలా వేసుకుంటూ చక్కగా మీరు ప్రతిదీ కూడా నింపుకుంటూ వెళ్ళిపోతే అది సేమ్ వర్క్ అయిపోతుంది. సెంటర్ నుంచి మొదలు పెట్టాను చూసారా, ఇటు పక్కంతా వేసేస్తా, మళ్ళీ అటు పక్క అనేది వేసేస్తాను అన్నమాట తర్వాత. అలా అనేది మీరు నీట్గా వేసుకుంటూ వెళ్తే రింగ్ నాట్స్ అనేవి ఆ సేమ్ వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చాలా తొందరగా అయిపోయే వర్కే ఇది. కాకపోతే కొందరికి అలవాటు ఉండాలి వర్క్లో అనేది, ఈ అలవాటు ఉండాలి. ఓకేనా? ఖచ్చితంగా ఇలా అనేది మీరు వేసుకుంటూ ప్రతిదీ కూడా రింగ్ నాట్స్ అనేవి ఇలా ఇలా వేసుకుంటూ నీట్గా ఇలా చివరి దాకా వెళ్ళిపోండి. చూడండి ఇలా వేసాను చూసారా, ఇటువైపు వేస్తున్నా ఇప్పుడు, అటువైపు అయిపోయిందిగా, ఇటువైపు చూడండి. ఇలా అనేది ఈ సైజ్ అనేది ఇలా నీట్గా మీరు చూసుకుంటూ రింగ్ నాట్స్ అంతా నింపామా లేదా అనేది చూసుకోవాలి. మీరు జస్ట్ ఈ రింగ్ నాట్స్ అనేవి మేము నింపేసాం నిండుగా అనేది చూసుకోవాలి. చూసుకుంటే సేమ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి ఇలా వేసా, మరొకటి అనేది అక్కడ వేసా చూడండి, అలా చూసారా. ఇలా అనేది నీట్గా ఇలా తిప్పేసి ఈ మూల కూడా వేసాను. ఒక లైన్ అనేది అయిపోయింది ఇక్కడ చూసారు కదా, గమనించారు కదా, ఒక లైన్ అనేది అయిపోయింది. నెక్స్ట్ లైన్ కూడా సేమ్ అనేది ఈ కింద నుంచే మొదలు పెట్టండి. ఇలా ఇక్కడ నుంచే ఇలా రెండో లైన్ కూడా మొదలు పెట్టేయండి. 3 లైన్లకు అయిపోయేటట్లుగా చూసుకోండి వర్క్ అనేది. ఇప్పుడు చూడండి చూసారా, ఈ రెండో లైన్ అనమాట. రెండో లైన్ అంటే రివర్స్గా పైకి వెళ్ళిద్ది. ఇక చూడండి రెండో లైన్ అనేది రింగ్ నాట్స్ అనేవి వేస్తున్నాను చూసారా. ఇలా ఇంకో లైన్కి మొత్తం కంప్లీట్ అయిపోవాలి వర్క్ అంతా, అంతే. ఇది చూడండి రెండో లైన్ కూడా అయిపోతుంది. మూడో లైన్ అనేది రెండో లైన్ కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను మూడో లైన్ అనేది ఎలా వచ్చిందో చూడండి. చూడండి 2 లైన్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ మూడో లైన్ అనేది చూడండి వేస్తున్నాను. ఇలా అనేది వేసిన తర్వాత ఇలా నీట్గా ఇలా 2 సార్లు తిప్పిన తర్వాత దాని మీదకి ఇలా వెళ్ళి ప్రశాంతంగా వేయండి, ప్రాబ్లం లేదు. మీరు ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా వేయాలని లేదు రూల్ అనేది. మీరు కరెక్ట్గా లైట్గా ప్రశాంతంగా వేసారా అనేది పర్ఫెక్ట్ అనమాట. పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఇలా చూసుకుంటూ మూడో లైన్కి ఇలా ఇదంతా కంప్లీట్ అయిపోవాలి. మూడో లైన్కి చూడండి ఇక్కడ వేసా, వేసిన తర్వాత రింగ్ నాట్ కొంచెం సైజ్ అనేది కరెక్ట్గా వచ్చేటట్లుగా చూసుకుంటూ ఇలా వేసుకుంటూ వెళ్తే చూడండి ఇప్పుడు చూడండి చూడండి, ఇక్కడ రింగ్ నాట్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. చూసారు కదా, నిండుగా అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ చూడండి జాగ్రత్తగా. ఇక్కడ సెంటర్ అనేది తీసుకోండి ఈ లైన్ మీద. ఈ సెంటర్ అనేది తీసుకున్న తర్వాత ఇలా అనేది ఒక స్టిచ్ చేసిన తర్వాత ఇంకోటి జర్దోసి స్టిచ్ అనేది వెనక్కి వేసేసి ముడి అనేది వేసేయాలి, అక్కడే వేసేయాలి. కాదు అనుకుంటే మీకు ఏం ప్రాబ్లం లేదు, ఇక్కడ ఒక కుట్టు వేసేయండి. వేసేసి మరొకటి అనేది తీసుకోండి, జర్దోసి ముక్క అనేది ఒక సైజులో కట్ చేసుకోవాలి మీరు ఖచ్చితంగా. సైజులో కట్ చేసుకుని మరొక స్టిచ్ అనేది అక్కడ వేసి మరొకటి అనేది వెనక్కి ఇలా వెళ్ళిపోవడమే. ఇది సింపుల్ మెథడ్ అనమాట. హ్యాండ్ వర్క్తో కూడా వేయవచ్చు, ఇంకా ఫినిషింగ్ వచ్చింది. కానీ నేను చూపించే సింపుల్ మెథడ్ వల్ల ఏంటంటే మీకు టైం సేవ్ అవుతుంది, వర్క్ కూడా చాలా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా అనేది స్టిచ్ చేసి వెనక్కి ఇలా తీసుకోవడమే అంతే. ప్రతిదీ కూడా అలా చేసుకుంటూ వెళ్ళిపోతే ఇలా ఒక స్టిచ్ చేసి మళ్ళీ చూడండి, ఇలా వేసి ఒక కుట్టు అనేది కొంచెం వెనక్కి ఇలా తీసుకోండి. ఇలా కుట్టు అనేది వేసేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ వెళ్ళిన తర్వాత మరి చూడండి, ఇక్కడ అనేది ఒక కుట్టు వేసిన తర్వాత వెనక్కి ఇలా తిరిగిపోయిన తర్వాత చూడండి ఇక్కడికి వెళ్ళిపోయి ఈ లోపలికి ఇలా ముడి వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేస్తారు, సెంటర్ నుంచి మొదలు పెట్టాం కదా, ఇక్కడికి వచ్చేసాం మేము. మళ్ళీ ఇక్కడ నుంచి మొదలుపెట్టి మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. చూడండి, ఇక్కడ స్టిచ్ అనేది వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా తీసుకోవాలి. తీసుకుని మరో కుట్టు అనేది ఇలా తీసుకుని ఇలా దారం పైకి తీసిన తర్వాత చూడండి, ఇలా కుట్టు వేయడం, ఇలా అనడం, ఆ గ్యాప్ అనేది ఆ కవరింగ్ అనేది జాగ్రత్త చేసుకోండి. అంటే గ్యాప్ అనేది కరెక్ట్గా ఇచ్చుకుంటే చాలు. ఇలా వెళ్ళిపోయి మరొకటి అనేది ఇలా స్టిచ్ అనేది పైకి వేయడం, కొంచెం ఇలా వెనక్కి ఇలా వెళ్ళిపోవడం, వెళ్ళిపోయిన తర్వాత మరొకటి అనేది ఫైనల్గా ఉంది ఇక్కడ చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలా అనేది దగ్గర దగ్గర కూడా వేసుకోవచ్చు, ఇంకా మీరు టైట్ కూడా చేసుకోవచ్చు. అంటే దగ్గర దగ్గర వేసుకోవడం వల్ల కూడా చాలా చాలా బాగుంటుంది వర్క్ అనేది. ఇది ఇక్కడ ముడి వేసేయండి. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ ఆ శారీలో ఏదైతే ఇప్పుడు మేము చూపించాం కదా డిజైన్ అనేది, దాంట్లో మెరూన్ కలరే శారీలో ఉందనుకుంటా, అందుకనే ఒక్క కలరే యూజ్ చేశారు. కానీ శారీలో 2 కలర్స్ ఉంటే మీరు 2 కలర్స్ అనేవి పైన పక్క అనేది ఇంకో కలర్ అనేది యూజ్ చేయాల్సిందే కంపల్సరీగా. చేస్తేనే నెంబర్ 1 లుక్ అనేది వస్తుంది అనమాట ఖచ్చితంగా. ఇలా ఒక్కొక్క లైన్ అనేది ఇలా తీసేసి కరెక్ట్గా మీరు ఈ రింగ్ నాట్స్ అనేవి అలా సేమ్ ప్రాసెస్ కింద ఎలా అయితే చూపించానో రింగ్ నాట్స్ అనేవి లైన్గా వేసుకుంటూ వెళ్ళాలనేది, అలాగే మీరు ఆ సైజ్ అనేది ఇలా చూసుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోతే అదే సేమ్ అనేది వచ్చేస్తుంది. ఇలాగే పైనుంచి మొదలు పెట్టండి.
అర్థమైంది కదా నేను చెప్పింది. ఇలా అనేది చక్కగా రౌండ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ రింగ్ నాట్స్ అనేవి చాలా చాలా బాగా ఎక్సలెంట్గా వచ్చేస్తాయి. ఇలా అనేది ప్రతిదీ కూడా లైన్ లైన్గా వెళ్ళాలి. వెళ్తేనే మీకు ఆ లుకింగ్ అనేది, ఆ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఓకేనా? ఇలా అనేది వేసేయండి ప్రతిదీ కూడా. ఇప్పుడు నేను కంప్లీట్గా వేసిన తర్వాత మీకు ఈ వర్క్ చూపిస్తాను చూడండి. చూడండి, ఈ ఫైనల్గా అనేది రింగ్ not అనేది వేసేస్తున్నాను. ఇంకా ఫైనల్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి తెలుసా? మీరు, నేను ఇక్కడ జస్ట్ అనేది మీకు గీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ప్రింట్ అనేది కనిపిస్తుంది, ఓకేనా? ఇక్కడ కనిపిస్తుంది ప్రింట్ అనేది, దాన్ని సరి చేసుకుంటున్నాను, ఎందుకంటే మీకు తెలియాలి కదా. తర్వాత అనేది కూడా మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు ఈ వర్క్ అనేది మీరు వేసుకోవాలనుకుంటే ఈ ప్రింట్ అనేది. ఇప్పుడు చూడండి, ఇలా అనేది మీరు గీసుకోండి నీట్గా. ఇలా పెట్టుకుని చెయ్యి అనేది అడ్డం పెట్టుకుని ఇలా నీట్గా ఇలా కనిపించేటట్లుగా చూసుకుని ఇటు అనేది ఇలా గీసేయండి. ఓకేనా? ఇలా గీసేయండి. గీసేసిన తర్వాత ఇది కూడా సేమ్ అనేది ప్రాసెస్ అనేది ఇలా చేసుకున్న తర్వాత ఇది చూడండి, చూసారా? ఇలా గీసుకోవాలి మీరు ప్రింట్ అనేది. చూసారా, మొదలైపోతుంది. ఇలా ఇక్కడ నుంచి ఏంటి, ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఏమైంది, ఇక్కడ చమ్కీ అనేది రావాలని చెప్పాను నేను. ఆ చమ్కీ అనేది ఇక్కడ వచ్చింది కరెక్ట్గా చూపిస్తాను. ఎందుకంటే పక్కన ఎందుకు వేసానంటే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు ఎక్కడైనా ఈ ప్రింట్ వేయడానికి అని చెప్పి ఐడియా రావడానికి మీకు మరొకసారి గీయడానికి కారణం అన్నమాట ఈ డిజైన్ అనేది పక్కన. అంతే. ఇప్పుడు చూడండి, నేను చమ్కీ వేస్తున్నా చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చేయాల్సింది ఏం లేదు, చమ్కీలు అనేవి కరెక్ట్గా ఒక సిచ్యువేషన్లో వేసుకుంటూ రావాలి. ఇలా అనేది మీకు ఇక్కడ నుంచి చూపించేస్తాను, ఈ సెంటర్ నుంచే. ఇలా అనేది చమ్కీ అనేది ఒకటి ఇలా ఇలా ఒక చమ్కీ వదలాలి, వదిలి ఒక కుట్టు అనేది ఇలా కుట్టాలి, ఇంకో కుట్టు ఇలా కుట్టాలి, చమ్కీ ఇలా వదలాలి, ఒక కుట్టు కుట్టాలి, చమ్కీ ఇలా వదలాలి, ఇలా చూడండి, ఇలా ఒకటి, ప్రతిదీ కూడా చమ్కీ అనేది వదులుకుంటూ ఈ కుట్టు అనేది పూర్తిగా ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత మీకు అర్థమైపోతుంది అనమాట. ఏంటంటే ఇది ఎలా వచ్చింది అనేది కూడా మీకు తెలిసిపోతుంది. ఇది కట్ వర్క్ కాదు my dear friends, ఆ డిజైన్లో కట్ వర్క్ లేదు, జస్ట్ కట్ వర్క్ లాగా అవుట్లైన్ రెండు డబల్ అవుట్లైన్ అనేది కుట్టడం జరిగింది. అది ఏంటి ఎలా అనేది తెలియాలంటే ఈ ఫైనల్ దాకా చూడండి వీడియో, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ అనేది ఇలా తిప్పేయాలన్నమాట, ఇలా తిప్పేయాలి. ఓకే రైట్, చూడండి ఇక్కడ అనేది సిల్వర్ నక్షి అనేది తీసుకున్నాను. ఆ ఫోటోలో ఏంటి గోల్డ్ ఉంది, కానీ నేను సిల్వర్ అనేది తీసుకున్నాను డిఫరెంట్గా ఉండిద్ది అని చెప్పి. ఇలా అనేది మీరు నీట్గా చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా ఒక కుట్టు అనేది ఇలా కొంచెం ఒక లైన్ అనేది, లైన్ అంటే ఏంటి, ఒక అవుట్లైన్ కుట్టే అంత లైన్ అనేది గ్యాప్ వదిలేసి ఇలా నీట్గా మీరు ఈ నక్షి అనేది వేసేయండి. ఇలా చూడండి, స్టిచ్ అని చేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఇలా అనేది కుట్టు అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇలా ఇలా తిప్పేసిన తర్వాత అసలైన కట్ వర్క్ అనేది ఇప్పుడు వస్తుంది చూడండి. ఆ కట్ వర్క్ షేప్లో ఉన్నది కేవలం అవుట్లైన్ మాత్రమే అని చెప్పాను మీకు, అది చూడండి వస్తుంది. చూడండి ఇక్కడ అనేది ఏంటంటే మీకు కనిపించింది చూసారా, కట్ వర్క్ కాదు అది, జస్ట్ అవుట్లైన్స్ మాత్రమే. ఏదైతే జరీ అవుట్లైన్ అనేది నేను డబల్ డబల్ వేసేస్తున్నాను చూడండి. ఇలా అనేది వేసిన తర్వాత అవుట్లైన్ అనేది చూసారు కదా, ఇలా అనేది వేసిన తర్వాత దాంట్లో ఫోటోలు ఏముంది, రెండు అవుట్లైన్స్ వచ్చాయి అంతే. జస్ట్ ఇలా చూడండి, మరొకటి అనేది తిప్పుకుంటూ వెళ్తున్నా, ఇలా దగ్గర దగ్గర ఆనుచుకుని వచ్చాయి. అవి కట్ వర్క్ లాగా కనిపిస్తుంది కానీ అది కట్ వర్క్ ముమ్మాటి కాదు my dear friends. కావాలంటే ఈ ఫోటో అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. సేమ్ అనేది ఏంటంటే ఇలా అవుట్లైన్ అనేది వచ్చింది జస్ట్ అంతే. చూడండి, ముడి కూడా వేసాను. ఇప్పుడు చూసారా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, సేమ్ వర్క్ అనేది వచ్చింది. ఇక్కడ ఏం రావాలి చూడండి, చూడండి ఇక్కడ నుంచి ఏమిటంటే స్టోన్ అనేది ఇలా గమ్ అనేది ఇలా పెట్టేయాలి. జస్ట్ ఇలా గమ్ అనేది కొంచెం ఇలా పెట్టుకుంటే బ్రాడ్గా, ఇవి ఎక్కువ గమ్ పెడితేనే అంటుకుంటాయి అన్నమాట. ఏవి ఈ స్టోన్స్, ఈ మూడు స్టోన్స్ అనేవి ఎక్కువ గమ్ పెట్టాలి. పెట్టిన తర్వాత నీట్గా మీరు ఈ గమ్లోకి ఇలా ముంచిన తర్వాత దాన్ని ఇలా ఆనిచ్చి కరెక్ట్గా అవి అలా పట్టుకోవాలి. పట్టుకుని నీట్గా ఇలా అనేది ఎక్కువ గమ్లో పెట్టాలి ముంచి. ఇదంతా వరకు మీకు తెలిసిపోయింది. ఇలా గమ్లో ముంచుకోండి, ఇలా పట్టుకోండి, పట్టుకొని ఇలా ఇలా తీసుకెళ్ళండి. దాన్ని తీసుకెళ్ళి కొంచెం గ్యాప్ అనేది ఇవ్వండి. ఎక్కువ గ్యాప్ అనేది ఉంది కదా దాని ఫోటోలో, ఆ గ్యాప్ అనేది ఇస్తూ ఏం వర్క్ రావాలో ఆ వర్క్ అనేది మీరు ప్లాన్ చేసుకుంటూ వేసేయండి. ఇలాంటివి చేయండి. ఇది కంప్లీట్ అయిన తర్వాత నేను చూపిస్తాను ఎలా అనేది కంప్లీట్ అయ్యిందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. చూసారు కదా, చాలా చాలా ఈజీగా ఈ వర్క్ అంతా కంప్లీట్ చేశాను. ఇక్కడ చూడండి, జాగ్రత్తగా గమనించండి ఇక్కడ విషయం అనేది. ఇక్కడ ఏం లేదు, ఒక్కొక్క గ్యాప్కి పూసేసేసి మధ్యలో నాటు చమ్కీ అనమాట. దాంతోపాటు ఇక్కడ అంటించేసిన తర్వాత ఒక నాట్ అనేది వేయడం జరిగింది. సేమ్ ఫోటోలో ఎలా ఉందో వర్క్ అనేది అక్కడ అలా అనేది వచ్చేసింది. సేమ్ ఇలాగే మీరు చేసేయండి, చాలా చాలా ఈజీ అనమాట. ఈ వర్క్ అనేది చాలా చాలా ఈజీగా మీకు చూపించాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో అనేది చూడండి, ఇప్పుడు వస్తున్న వీడియో అనేది.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work ఇక్కడ చూడండి, maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, embroidery, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినట్టు అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.